Welcome to our channel.
Hi friends, welcome to our channel. ఈరోజు special days and themes, January current affairs నుంచి మనము స్పెషల్ డేస్ అండ్ థీమ్స్ నేర్చుకుందాం. జనవరి కరెంట్ అఫైర్స్ అంటే మనకు డిసెంబర్ స్పెషల్ డేస్ అనమాట. ఇవి November, December special days. So first one వచ్చేసి National Newspaper Day. National Newspaper Day, so November 16th జరుపుకుంటారు. దీని యొక్క ఈ 2024లో దీని యొక్క థీమ్ ఏంటి అంటే changing nature of press, changing nature of press. Next, World Prematurity Day. World Prematurity Day అంటే ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే నెలలు నిండకనే పుట్టిన బేబీస్ అనమాట. సో ఈ వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేని నవంబర్ 17th జరుపుకుంటారు. సో దీని యొక్క థీమ్, 2024 యొక్క థీమ్ ఏంటి అంటే over 130 lakhs babies born too soon every year, access to quality care everywhere. So over 130 lakhs babies born too soon every year. Every year 130 lakhs babies very early డెలివరీతో పుడుతున్నారనమాట. So దానికి సంబంధించి ఈ 2024 థీమ్ అనేది ఉంటుంది. సో కాబట్టి క్వాలిటీ కేర్ అనేది ఎక్కడ ప్రతి చోట క్వాలిటీ కేర్ అనేది యాక్సెస్ చేయాలి అనేది దీని యొక్క మెయిన్ థీమ్ అనమాట. సో ఇది 2011 నుంచి ఈ వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే అనేది కండక్ట్ చేసుకుంటున్నారు, సెలబ్రేట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి World Toilet Day. World Toilet Day, so ఇది November 19th, November 19th. So sanitation for peace is the theme. 2024 theme ఏంటి అంటే 2024 theme for World Toilet Day is sanitation for peace. So next, World Child Day. World Child Day, ఈ వరల్డ్ చైల్డ్ డేని వచ్చేసి November 20, November 20th. So దీని యొక్క థీమ్ ఏంటంటే listen to the future. So మన చిల్డ్రన్స్ మన ఫ్యూచర్ కాబట్టి లిజన్ టు the future, ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. Next, National Milk Day. National Milk Day, ఇవి వరల్డ్ నేషనల్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇది National Milk Day. National Milk Day వచ్చేసి నవంబర్ 26, నవంబర్ 26, ఇది గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటే 2014 నుంచి ఈ నేషనల్ మిల్క్ డే అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. సో దీని యొక్క థీమ్ ఏంటి అంటే transforming dairying with AI and IT. So IT and ఏఐని యూటిలైజ్ చేసుకుంటూ ఈ డైరీయింగ్, డైరింగ్ అంటే మిల్క్ ప్రొడక్షన్ కానీ మిల్క్ సప్లయింగ్ కానీ దీన్ని డైరీయింగ్ అంటాం. So transforming dairying with AI and IT. So ఇది ఈ నేషనల్ మిల్క్ డే అనేది ఎందుకు చేస్తారు అంటే, దేనికి సంబంధించి చేస్తారంటే వర్గీస్ కురియన్ బర్త్డే, వర్గీస్ కురియన్ బర్త్డే సందర్భంగా నేషనల్ మిల్క్ డేని చేస్తారనమాట. అది ఎప్పుడు అంటే November 26th. Next, Cyber Security Day. Cyber Security Day, ఇది very important. Cyber Security Day ఇది November 30th, November 30th. దీన్ని కంప్యూటర్ సేఫ్టీ డే అని కూడా అంటారు. కంప్యూటర్ సేఫ్టీ డే అంటే మన కంప్యూటర్లో మనకు సంబంధించిన డేటా కానీ ఏదైనా పర్సనల్ డేటాస్ కానీ దీనికి సంబంధించి స్కామ్ అనేది జరగకుండా దీన్ని థీమ్ని సంబంధించి బేస్ చేసుకుని సైబర్ సెక్యూరిటీ డే అనేది చేస్తారనమాట. నెక్స్ట్ ఎయిడ్స్ డే, ఇది అందరికీ తెలిసిండేదే. బట్ ఎయిడ్స్ డే అనేది వచ్చేసి డిసెంబర్ 1, డిసెంబర్ 1. సో ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారంటే 1988 నుంచి చేస్తున్నారు, 1988. సో దీని యొక్క థీమ్ ఏంటి? 2024 theme for AIDS day is take the right path, my health my rights, my health my rights. So next national pollution control day, national pollution control day. So pollution control day December 2 చేస్తారు, డిసెంబర్ 2. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటే ఇది ఎందుకు చేస్తున్నారు అంటే 1984లో మధ్యప్రదేశ్లోని భోపాల్ గ్యాస్ లీకేజ్ అనేది జరిగింది. సో భోపాల్లో గ్యాస్ లీకేజ్ అనేది జరిగింది, యూనియన్ కార్బైడ్ లీకేజ్ అనేది జరిగింది. దానివల్ల చాలామంది పీపుల్ మరణించారనమాట. సో దాన్ని బేస్ చేసుకుని అది ఎప్పుడు జరిగింది అంటే డిసెంబర్ 2 జరిగింది. ఎప్పుడు? 1984, 1984 December 2 national Bhopal, మధ్యప్రదేశ్లోని భోపాల్ గ్యాస్ లీకేజ్ అనేది జరిగింది. సో ఆ గ్యాస్ ఏంటి అంటే యూనియన్ కార్బైడ్ గ్యాస్ అనమాట. దీనివల్ల చాలామంది చనిపోవడం వల్ల నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డే అనేది, అంటే దానివల్ల పొల్యూషన్ అయ్యి చనిపోయారు కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డే అనేది పెట్టారనమాట. నెక్స్ట్ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అంటే ఇది డిజేబిలిటీ పీపుల్ కోసం, డిజేబిలిటీ పీపుల్ కోసం. So world disability people day అని అనొచ్చు, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. ఇది డిసెంబర్ 3, ఇది డిసెంబర్ 3. సో ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే డిసెంబర్ 1 ఎయిడ్స్ డే, ఇది అందరికీ తెలిసిందే. డిసెంబర్ 2 వచ్చేసి పొల్యూషన్ కంట్రోల్ డే. దీనివల్ల కొంతమంది డిజేబుల్ అయ్యారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు next day, so December 3. So amplifying the leadership of persons with disabilities for an inclusive and sustainable future. So this is the theme of the disability day. Okay, so 2024 ఇది 1992 నుంచి స్టార్ట్ చేశారనమాట సెలబ్రేట్ చేయడం. నెక్స్ట్ వచ్చేసి భారత నౌకాదళ దినోత్సవం, భారత నౌకాదళ దినోత్సవం. సో 1971లో ఆ భారత్ పాకిస్తాన్ యుద్ధ నౌకలు కాన్సెప్ట్లో వచ్చేసి పిఎన్ఎస్ గాజీని కూల్చివేశారనమాట డిసెంబర్ 4వ తేదీ. డిసెంబర్ 4వ తేదీ ఏం చేశారు? పాకిస్తాన్కి సంబంధించిన నౌకాదళ యుద్ధ నౌక ఉంటుంది కదా, దానికి సంబంధించి పిఎన్ఎస్ గాజీని కూల్చివేశారు. సో దాన్ని బేస్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారు భారత నౌకాదళ దినోత్సవం. ఇది డిసెంబర్ 4. సో ఇది ఈ సంవత్సరం 2024లో ద్రౌపది ముర్ము గారు అటెండ్ అయ్యారు. ఎక్కడ జరిగిన ఈ సెలబ్రేషన్స్ అంటే ఒడిశాలోని గోపాల్పూర్ తీరంలో, ఒడిశాలోని గోపాల్పూర్ తీరంలో ఈ భారత నౌకాదళ దినోత్సవం అనేది జరిగింది. సో ఇది ఎప్పుడు యుద్ధం అంటే 1971లో డిసెంబర్ 4వ తేదీ కాబట్టి దీన్ని డిసెంబర్ 4వ తేదీ సెలబ్రేట్ చేస్తారు. నెక్స్ట్ వరల్డ్ సాయిల్ డే, నేలలు. సో మృత్తికలు అనొచ్చు, నేలల దినోత్సవం అన్నమాట. వరల్డ్కి సంబంధించి world soil day. So December 5th. So caring for soil, caring for soil is a theme. Caring for soil అంటే ఎలా కేర్ అంటే దాని యొక్క ఇంటెన్షన్ ఏంటి, ఇంటర్నల్ ఇంటెన్షన్ అంటే measure, monitor, manage. So measure the soil content, next monitor and manage. This is the theme for the world soil day. So ఇది 2014 నుంచి మనకి అమల్లోకి వచ్చింది. So food and agricultural organisation, food and agricultural organisation, ఐక్యరాజ్య సమితి యొక్క ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనేది ఈ 2014 నుండి దీన్ని సెలబ్రేట్ చేస్తుంది. Next World Human Rights Day, World Human Rights Day ఇది December 10th, December 10th. Next theme వచ్చేసి ఏంటంటే our rights our future right now, our rights our future right now. So ఇది ఫస్ట్ వచ్చేసి 1950 నుంచి హ్యూమన్ రైట్స్కి సంబంధించి హ్యూమన్ రైట్స్ డే అనేది కండక్ట్ చేస్తున్నారు. Next World's Mountain Day, World's Mountain Day December 10th human rights, mountains day వచ్చేసి December 11th. So దీని యొక్క థీమ్ ఏంటి అంటే mountain solutions for sustainable future, innovation, adoption and youth. Mountain solutions for sustainable future, mountain solutions for sustainable future, innovation, adoption and youth. So this is the theme of the World's Mountain Day. So ఇవన్నీ నవంబర్ డిసెంబర్కి సంబంధించిన స్పెషల్ డేస్ అనమాట అండ్ వాటి యొక్క థీమ్స్. సో ఇవెందుకు మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటున్నాము అంటే జనవరి కరెంట్ అఫైర్స్ అంటే మనకి బిఫోర్ మంత్వి మనకి ఇవి వస్తాయి కాబట్టి, స్పెషల్ డేస్ వస్తాయి కాబట్టి జనవరి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన దాంట్లో మనము ఇవి మెన్షన్ చేసుకుంటాం అనమాట. సో ఈ నెక్స్ట్ టాపిక్ అనేది కొత్త టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నేను నోట్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. Bye.